నమస్తే, welcome to Rudra T V. భారత క్రికెట్ జట్టు one day test captain Rohit Sharma captaincy గురించి చాలా చర్చలు జరిగిన సంగతి తెలిసిందే. చాలా మంది అతన్ని టీమిండియా కెప్టెన్సీ నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. కానీ ఇప్పుడు రోహిత్ కెప్టెన్సీలో టీమిండియా రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ కు చేరుకుంది. ఫైనల్ కు చేరుకోవడానికి భారతదేశం సెమీ ఫైనల్స్ లో ఆస్ట్రేలియాను ఓడించి ఒక పెద్ద అడ్డంకిని కూడా దాటింది. రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో భారత జట్టు ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయింది. ఆ బాధను భారత అభిమానులు నేటికీ గుర్తుంచుకుంటారు. భారత జట్టు ఫైనల్ కు చేరుకున్న వెంటనే కెప్టెన్ rohit sharma పేరిట ఒక చారిత్రాత్మక విజయం నమోదైంది. నాలుగు ఐసీసీ టోర్నమెంట్లలోనూ ఫైనల్స్ కు చేరుకున్న ప్రపంచంలోనే తొలి కెప్టెన్ గా రోహిత్ నిలిచాడు. రోహిత్ కెప్టెన్సీలో భారత జట్టు రెండు వేల ఇరవై మూడులో ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ ఆడింది. కానీ ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయింది. రెండు వేల ఇరవై మూడులోనే భారత జట్టు వన్డే ప్రపంచ కప్ ఫైనల్ ఆడింది. ఇక్కడ కూడా ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో భారత జట్టు టీ ట్వంటీ ప్రపంచ కప్ విజేతగా నిలిచింది. రోహిత్ ఈ జట్టుకు కెప్టెన్ గా ఉన్నాడు. రెండు వేల ఏడు తర్వాత తొలిసారిగా టీ ట్వంటీ ప్రపంచ కప్ ను గెలుచుకోవడంలో భారత జట్టు విజయం సాధించింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ ఆడటానికి సిద్ధంగా ఉంది. ఈ పని అంతా రోహిత్ కెప్టెన్ గా ఉన్నప్పుడే జరిగింది. భారత మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని నేటికి అత్యంత విజయవంతమైన కెప్టెన్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. మూడు ఐసీసీ టైటిళ్లను గెలుచుకున్న ఏకైక కెప్టెన్ గా ధోని నిలిచాడు. ధోని కెప్టెన్సీలో భారత జట్టు టీ ట్వంటీ ప్రపంచ కప్, వన్డే ప్రపంచ కప్, ఛాంపియన్స్ ట్రోఫీని గెలుచుకుంది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ చాలా కాలం తర్వాత ప్రారంభమైంది. దీనికి ముందు ఈ మూడు టోర్నమెంట్లను మాత్రమే ఐసీసీ ప్రధాన టోర్నమెంట్లుగా పరిగణించేవారు. ఈ మూడు టోర్నమెంట్లలో ధోని సాధించిన విజయాన్ని ప్రపంచంలో మరే ఇతర కెప్టెన్ సాధించలేకపోయాడు. రికీ పాంటింగ్ కూడా ఐసీసీ టోర్నమెంట్లలో చాలా విజయవంతమైన కెప్టెన్ గా ఉన్నాడు. కానీ అతను టీ ట్వంటీ ప్రపంచ కప్ ను గెలుచుకోలేకపోయాడు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.